గ్రూప్ వన్ మెయిన్స్ రాసిన ఇరవై ఒకటి వేల మంది నిరుద్యోగుల్లో మళ్ళా ఆందోళన మొదలైంది. ఎందుకంటే నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పే దీనికి కారణం. గ్రూప్ వన్ మెయిన్స్కు సంబంధించిన రిజల్ట్ ఇచ్చారు కదా, దాన్ని రద్దు చేసింది. రివాల్యుయేషన్ చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఈ ప్రక్రియ అంతా ఎనిమిది నెలల్లో కంప్లీట్ చేయమని చెప్పింది. అసలు రద్దు చేయడానికి ముఖ్యమైన కారణాలు ఏంటి? ఒకటోది, ఆ పరీక్షల్లో జెల్ పెన్ వాడడం. ఇంకోటి ఏంటంటే కోటి మహిళా కాలేజీల్లో పరీక్ష రాసిన వాళ్ళు ఎక్కువ మంది సెలెక్ట్ కావడం, తెలుగు మీడియం అభ్యర్థులు తక్కువ మంది సెలెక్ట్ కావడం, కేవలం రెండు సెంటర్ల నుంచి ఎక్కువ మంది టాపర్లుగా ఉండడం. ఇలాంటి అంశాలపై చాలా మంది అభ్యర్థులు కోర్టును ఆశ్రయించి మళ్ళీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రివాల్యుయేషన్ చేయాలని ఆదేశించింది. ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, తుది నియామకాలు మాత్రం మిగిలి ఉన్నాయి. ఈ హైకోర్టు తీర్పుతో గ్రూప్ వన్ నియామకం మళ్ళీ మొదటికొచ్చి ఈ హైకోర్టు ఇచ్చినటువంటి ఆ కాపీ అనేది టీజీపీఎస్సీకి వస్తే దానికి సంబంధించి సమీక్ష నిర్వహిస్తారు. ఆ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుండ్రో అని నిరుద్యోగుల్లో ఆందోళన మొదలైంది. సింగిల్ బెంచ్ ఇచ్చిన ఈ తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్కి వెళ్లే ఆలోచనలో టీజీపీఎస్సీ ఉన్నట్టు సమాచారం. నిరాశలో ఉన్న అభ్యర్థులు కూడా డివిజన్ బెంచ్కి వెళ్లే యోచనలో ఉన్నారు. హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పుపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, పేజీని ఫాలో చేయండి ఇలాంటి కంటెంట్ కోసం.